ఇది మీకు పంపించే పచ్చడి కాబట్టి మీకు ఒక తృప్తి ఉంటుంది అనమాట ఈ వీడియో చూస్తే. చాలా ఎక్కువ అడ్రస్లు వస్తున్నాయి కాబట్టి ఇంకో 25 మెంబర్స్కి యాడ్ చేస్తున్నాం, అంటే 50 మందికి పంపిస్తున్నాం అనమాట. పచ్చడి అనేది సూపర్ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. చేసినందువల్ల టేస్ట్ వస్తుంది తప్పించి ఏం పాడవదు. ఇప్పుడు వేస్తున్నాను అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదిగోండి మార్కెట్ నుంచి మామిడికాయలు తీసుకొచ్చామండి. ఇవి నాటుకాయలు అనమాట. నాటుకాయలు అయితే ముక్క మెత్తబడుకోకుండా చాలా గట్టిగా ఉంటుంది, సంవత్సరం పాటు చెక్కి చెదరుకోకుండా నిల్వ ఉంటుంది అనమాట. ఈ కాయలు తీసుకొచ్చిన తర్వాత ఒక గంట పాటు నీళ్ళల్లో వేసి గంట తర్వాత ఇలా ముచ్చుకలు కట్ చేసి ఈ జీడంతా పోయేటట్టు శుభ్రంగా నీట్గా కడగాలండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి మన ఇంటి విలువెలుపు మామిడికాయ పచ్చడి రెడీ చేసేస్తున్నాం. మామిడికాయలు చూసారా ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద కాయలు అనమాట. మంచిగా టెంక పట్టినాయండి. ఇవి ఏం కాయలు అంటే నాటుకాయలు. మామిడికాయ పచ్చడికి నాటుకాయలు చాలా బాగుంటాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా నేను నాటుకాయలతోటి చాలా ఎక్కువ పచ్చడి పెట్టి సప్లై చేశాను. ముక్క అస్సలు మెత్తబడదండి, గట్టిగా ఉంటుంది అనమాట ఈ కాయలు. చిన్న రసాలు పెద్ద రసాలు అయితే కొంచెం కండ ఎక్కువగా ఉంటుంది, అంటే తొక్కకి టెంకకి డిస్టెన్స్ ఎక్కువగా ఉంటుంది, మధ్యలో గుజ్జు ఎక్కువ ఉంటుంది అనమాట. అది కొంచెం తొందరగా మెత్తబడడానికి అవకాశం ఉంటుంది. ఇది నాటుకాయలు ఏంటంటే
టెంక పెద్దగా ఉంటుంది,
లోపల టెంక పెద్దగా ఉంటుంది, అలాగే టెంకకి పైన ఈ తొక్కకి మధ్యలో కండ తక్కువగా ఉంటుంది, అందుకని తొందరగా మెత్తపడదు. ఈ నాటుకాయలు అంత బాగుంటాయండి. అందుకని ఈ సంవత్సరం నేను నాటుకాయలు పచ్చడి పడుతున్నాను, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కాయలు ఎన్ని తీసుకున్నామంటే 80 కాయలు తీసుకొచ్చాం. ఇదే మొదటి పచ్చడి అండి, ఈరోజే స్టార్ట్ చేసాము, అందుకే నేను వీడియో చేసి పెడుతున్నాను మీకు. గివ్ అవే ఇస్తామని చెప్పాం కదండి. అయితే చాలామంది అడ్రస్లు పెట్టారు. ఇంచుమించు 5,000 6,000 వచ్చినాయి అడ్రస్లు. నేను ఇంకా సరిగ్గా కౌంట్ చేయలేదు, కానీ వచ్చిన ప్రతి అడ్రస్ని కూడా నోట్ చేసుకుంటున్నాం అనమాట. ఈవేళ ఇంకా ఎన్ని వచ్చినాయో చూడలేదు నేను నిన్నటి వరకు అయితే, అంటే 2 డేస్లో 6,000 ఎన్నో వచ్చినాయి. ఓకేనండి. మళ్ళీ ఈవేళ డేట్ ఎంత, ఈవేళ డేట్ ఎంత అండి?
16.
16వ తారీఖు. రేపు అంటే 17వ తారీఖు సాయంకాలం వరకు నేనండి మీకు డేటు. అప్పటి వరకు మీరు ఇంకా అడ్రస్లు పంపించవచ్చు, అలాగే మెయిల్ కూడా పెట్టొచ్చండి. WhatsApp నెంబర్కి కూడా అడ్రస్లు చాలామంది WhatsApp నెంబర్కే పంపిస్తున్నారు, అలా పంపించవచ్చు. ఎలా పంపించినా మేము రిసీవ్ చేసుకుంటాము. ఓకేనండి. ఫస్ట్ సారి ఈ సంవత్సరం పచ్చడి, ఆవకాయ పచ్చడి మీకు పంపించిన తర్వాతే నేను బిజినెస్ చేస్తాను. ఓకేనండి. ఫస్ట్ మీకోసమే ఈ పచ్చడి కలుపుతున్నాం అనమాట. చాలా బాగుంటుందండి. ఎవరైనా బల్క్లో ఆర్డర్ తీసుకోవాలని అనుకుంటే కనుక కొంచెం ముందుగానే చెప్పండి నాకు. ఓకే అండి, ముందే ప్రిపేర్ చేసి ఉంచాలి కాబట్టి కొంచెం ముందుగానే చెప్పండి. ఈ సంవత్సరం అయితే దేవుడి దయ వల్ల నా ఆవకాయ పచ్చడి బిజినెస్ మంచిగా సాగాలని మనసారా దీవించండి అందరూ. నేను దేవుడికి మొక్కుకుని ఈ పని స్టార్ట్ చేస్తున్నాను. ఈ కాయలు తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేసాము. కడిగేసి ఇదిగోండి ముచ్చుకులు కూడా తీసేసి కడగాలన్నమాట. ఇక్కడ కొంచెం జీడి ఉంటుంది, ఈ జీడి ఉండకూడదు పచ్చడిలోని. ఇదిగోండి, అందుకని ఇక్కడ కొంచెం లైట్గా కట్ చేసేసి అప్పుడు శుభ్రంగా కడిగేసాం అనమాట. కడిగేసి శుభ్రంగా తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసాం. ఓకే అండి, ఆరిపోయి ఇప్పుడు కట్ చేస్తారనమాట. కట్ చేసి పచ్చడి కలుపుతాను. ఓకేనండి. ఈ పచ్చడి కలిపేటప్పుడు కూడా మీకు ప్రతిదీ కూడా నేను ఈ వీడియో కంప్లీట్గా వీడియో చేసి పెడతాను. ఎందుకంటే ప్రతిసారి నేను ఆవకాయ పచ్చడి వీడియో పెడుతున్నాను, అయినా ఇది మీకు పంపించే పచ్చడి కాబట్టి మీకు ఒక తృప్తి ఉంటుంది అనమాట ఈ వీడియో చూస్తే. ఓకేనండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మేము 25 మెంబర్స్కి ఇద్దామని అనుకున్నామండి గివ్ అవే. అయితే చాలా ఎక్కువ అడ్రస్లు వస్తున్నాయి కాబట్టి ఇంకో 25 మెంబర్స్కి యాడ్ చేస్తున్నాం, అంటే 50 మందికి పంపిస్తున్నాం అనమాట. ఓకేనండి. ఇంకా అడ్రస్లు పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా పెట్టండి. 17వ తారీఖు సాయంకాలం వరకు మాత్రమే రిసీవ్ చేసుకుంటాము. ఆ తర్వాత పెట్టినా కూడా ఇంకా రిసీవ్ చేసుకోము. 18వ తారీఖున లాటరీ తీస్తాం. తీసిన తర్వాత 19ని కానీ 20ని కానీ పచ్చడి డిస్పాచ్ చేస్తాం అనమాట, ప్యాకింగ్లు చేసేసి. ఓకేనండి. కంప్లీట్ అడ్రస్ పెట్టండి, అలాగే ఫోన్ నెంబర్ కూడా మర్చిపోవద్దు. ఓకేనండి. ఇప్పుడు ఇంక స్టార్ట్ చేసేద్దాము. ఇవి కొట్టేసి ముక్కలు కట్ చేసేసి మళ్ళీ క్లీన్ చేయాలి లోపల. ఇదే కొంచెం పని ఎక్కువగా ఉంటుంది అనమాట. ఓకేనండి, స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి ఎంత బాగా టెంక పెట్టిందో చూడండి కాయ. ఇది చాలా బాగుంటుందండి పచ్చడికి. చాలామంది ఇవే తీసుకెళ్తున్నారు ఇప్పుడు. మేము ఇలా కాయ కట్ చేసిన తర్వాత ఇలాగ ఒక బద్దగా ఉన్నప్పుడే పొర తీసేస్తున్నామండి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కింద కొట్టిన తర్వాత కొంచెం టైం పడుతుంది అనమాట. అన్నీ ఇదే విధంగా తీసేస్తున్నామండి. ముందే తీసేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ముక్కలు కొట్టేసిన తర్వాత అయితే ఒక ముక్క ఒక ముక్క తీయాల్సి వస్తుంది. అందు గురించి ఈ విధంగా చేసేస్తున్నామండి. ఇదిగోండి మొత్తం తీసేస్తున్నాం అనమాట. ఇదిగో ఇలా చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది ఈజీ అవుతుంది అన్నమాట. ఎంత నీట్గా ఉన్నాయి చూడండి కాయలు. అది అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత మళ్ళీ ముక్కలు కొట్టేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ముక్కలు అయితే రెడీ చేసేసాము. ఇదిగోండి ముక్కలు ఎన్ని ముక్కలు అయినాయి, ఒక పెద్ద టబ్ నిండా అయినాయి అన్నమాట. ఓకే అండి, ఇప్పుడు పచ్చడి కలుపుతాను అనమాట. ఈ శుభసూచకంగా చిటికెడు పసుపు వేస్తున్నానండి. ఫస్ట్ ఇదిగోండి గిన్నెతోటి కొలుస్తున్నానండి ముక్కలు. ఏదైనా ఒక పెద్ద గిన్నె తీసుకుని ఫస్ట్ ముక్కలు కొలుచుకోవాలన్నమాట. ఎన్ని గిన్నెలు అవుతాయో దాన్ని బట్టి మనం ఉప్పు కారాలు ఇవన్నీ వేసుకోవాలి. ఇదిగోండి 1, 9, 10. ఇదిగోండి ఈ గిన్నెతోటి 10 గిన్నెలు ముక్కలు వేసానమాట ఈ టబ్బలోని. నేను ఈ టబ్బలోనే ఈ ముక్కలు ఎన్ని అవుతాయో ఇందులోనే కొలుస్తానండి, ఎందుకంటే కలపడానికి వీలుగా ఉండేటట్టు ఇందులో 10 గిన్నెలు వేసాను. ఇందులో ఈ ముక్కలు ఎన్ని గిన్నెలు అవుతాయో చూద్దామండి. ఇలా పక్కకు పెట్టేసుకుని కొలిచేసుకోవచ్చు. 1, మొత్తం 4 గిన్నెలు అయినాయండి ముక్కలు. ఓకే, ఇందులో 4 గిన్నెలు, ఇందులోనేమో 10 గిన్నెలు. ఓకేనండి, ఇప్పుడు ఈ రెండు కూడా కలుపుతాను. వీటికి ఇప్పుడు నేను ఈ గిన్నెతోటి ఏ గిన్నె అయితే కొలత తీసుకున్నామో మామిడికాయ ముక్కలకి అదే గిన్నెతోటి కొలతలు తీసుకుంటాను అనమాట. ఇవి నేను తర్వాత కలుపుతాను. ఓకే, ఈ 10 గిన్నెల ముక్కలకి మీకు మెజర్మెంట్స్ తోటి ఏ విధంగా కలుపుతాననేది చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు మొదట ఇదిగోండి పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు పసుపు వేసుకోవాలండి. అలాగే ఇది ఉప్పు, ఇదిగోండి ఇదే గిన్నెతోటి ఒక గిన్నె ఉప్పు తీసుకుంటున్నాను అనమాట. తర్వాత మళ్ళీ కలుపుకుంటాం కదా మనం మూడో రోజుని, అప్పుడు సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడైతే ఒక గిన్నె వేస్తున్నానండి. ఇదిగోండి ఒక గిన్నె ఉప్పు వేస్తున్నాను.
ఇదిగోండి ఆవపిండి. మనకి ఆవకాయ పచ్చడికి ఆవపిండి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఆవపిండితోటే మనకి ఆవకాయ పచ్చడి స్మెల్ అనేది బాగుంటుంది. ఇదిగోండి 1, 2 గిన్నెలు వేస్తున్నానండి నేను. 5 గిన్నెలకి ఒక గిన్నె చొప్పున 2 గిన్నెలు వేస్తున్నాను. ఇదిగోండి 2 గిన్నెలు ఆవపిండి. ఓకేనండి. ఇదిగోండి కారం, ఇంట్లో పట్టించిన కారం అనమాట, పచ్చళ్ళ కారం. ఓకే, ఇప్పుడు కారం కొలత తీసుకోవాలి. చాలామంది తీసుకున్నారండి పచ్చికారం. చక్క చాలా బాగుంటుంది. చక్క తొడాలు తీసేసి బాగా ఎండబెట్టి పట్టించిన కారం అనమాట. కొన్నేమో కారం మిరపకాయలు, కొన్నేమో కొంచెం మాదిరిగా కారంగా ఉన్న మిరపకాయలు, రెండు కలిపి గుంటూరు మిరపకాయలు అనమాట. రెండు కలిపి పట్టించిన కారం అనమాట ఇది. ఓకే అండి, ఇలాగా తీసుకోవాలి. 1, 2, ఇదిగోండి 3 కారం వేస్తున్నాను. ఇదిగోండి మెంతిపిండి, మెంతులు చక్కగా దోరగా వేగించి పొడి చేసిన పిండి అనమాట. 4 స్పూన్లు వేసుకోవాలి. అలాగే ఇదిగోండి వేగించిన మెంతులు ఒక 5 స్పూన్లు వేస్తున్నానండి. ఇదిగోండి నువ్వుల పొడి. నువ్వుల పొడి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ నువ్వులు తీసుకుని చక్కగా కడిగేసి ఆరబెట్టి బాగా ఎండిన తర్వాత అప్పుడు ఫ్రై చేసి దోరగా వేగిన తర్వాత పొడి చేశాను అనమాట. ఈ నువ్వుల పొడి వేసుకోవడం వల్ల పచ్చడి అనేది సూపర్ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే దీని మీద కొంతమంది కామెంట్స్ కూడా పెట్టారు, నువ్వుల పిండి వేస్తే పచ్చడి పాడైపోతుంది కదండి, నిలవ ఉండదు కదా అని పెట్టారండి. కానీ నాకు నిలవ ఉంటుంది ఇంట్లో. ఓకేనండి, చాలా బాగుంటుంది, ఏ విధంగానూ పాడవదు. ఒకవేళ మీకు నచ్చకపోతే నేను నువ్వుల పొడి కూడా వేయకోకుండా కూడా కొంత పచ్చడి చేస్తాను, అది తీసి పక్కన పెడతాను. నువ్వులు వేసింది కొంత చేస్తాను, నువ్వులు వేయకోకుండా కూడా కొంత చేస్తాను. ఓకేనండి, ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తీసుకోవచ్చు. కానీ ఇది వేసినందువల్ల టేస్ట్ వస్తుంది తప్పించి ఏం పాడవదు, నేను గ్యారంటీగా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి మీకు అలాగే ఇదిగోండి వెల్లుల్లి, అర కేజీ వెల్లుల్లి గ్రైండ్ చేస్తే ఇంత ముద్ద అయింది. అర కేజీ వెల్లుల్లి అనమాట ఇవి. ఇదిగోండి ఇది వేసేసుకోవాలి.
మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా గుజ్జు అనేది బాగా వస్తుంది అనమాట. గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఓకేనండి. ఇదిగోండి వెల్లుల్లి, కేజీ వెల్లుల్లి రెమ్మలండి ఇవి క్లీన్ చేసేసి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా కలిపామంటే కారం అంతా పైకి ఎగిరిపోతుంది. అందుకని ఆయిల్ వేసి కలుపుతాను. ఈ ఆయిల్ పల్లి ఆయిల్ అనమాట. ఇదిగోండి పల్లి నూనె, ఇది వేరుశనగ నూనె అనమాట. ఇది వేసుకోవాలి. మొత్తం ఈ నూనె అంతా 6 కేజీలు అండి, 6 లీటర్లు, కేజీలు కాదు, 6 లీటర్ల నూనె అనమాట ఇది. ఇంకా సరిపోతే వేసుకోవచ్చు. నా యాక్చువల్లీ అసలు ఇది సరిపోదని అనుకుంటున్నాను నేను. నేను చేతితోటి కలుపుతున్నానండి. గరిటెలు అటువంటి వాటితో అస్సలు నాకు సెట్ అవ్వదు. మీరు ఏమనుకోకండి, చేయి శుభ్రంగా నీట్గా చేసుకునే కలుపుతాను నేను పచ్చళ్ళు. చేతితో కలిపిన పచ్చడి బాగా కలుస్తుంది అనమాట. ఓకే, చూసారా, చెయ్యి కూడా కష్టమే. కొంచెం ఎక్కువ మోతాదులో చేసేటప్పుడు కంట్లో కూడా పడింది నాకు. చేతులు కూడా కొంచెం కష్టమేనండి. నేను ఫస్ట్ ఎందుకని ఆయిల్ వేసి కలుపుతున్నానంటే బాగా కలుస్తుందని. కళ్ళలో కూడా పడింది నాకు. ఇందులో వేసే నూనె కాచి వేయకూడదండి, పచ్చి నూనె వేయాలి. మన స్టోర్ నుంచి ఎలా తెచ్చుకుంటామో అలాగే వేసేయాలన్నమాట, కాయకూడదు. కొన్ని పచ్చళ్ళకైతే పచ్చిది వేయకూడదు, కొన్ని పచ్చళ్ళకేమో కాసి వేయాలన్నమాట.
కాసి చల్లార్చి.
కాసి చల్లార్చి చేయాలి. ఈ పచ్చడి చేసేటప్పుడు చూపించండి, మా వారు ఫుల్ సహకారం అండి నాకు. చక్కగా మామిడికాయ ముక్కలు క్లీన్ చేయడం ఇవన్నీ కూడా ఆయన చక్కగా కూర్చుని చాలా హెల్ప్ చేశారు నాకు. చాలా thanks అండి. ఇంట్లో ఎవరొకరు సహకారం లేకపోతే ఏమీ చేయలేమండి. ఒక్కరిదాన్ని ఎలా చేయగలుగుతాను చెప్పండి. చూసారా, చేతితో కలపడం కూడా చాలా కష్టంగానే ఉంది. గరిటెతో ఎలా కలుస్తుందో చెప్పండి. ఇదంతా బాగా కలిపేయాలండి. ఇదిగోండి మొత్తం మీద కలిపేసాను. ఆవేశం వచ్చిందండి బాబు ఇది కలిపేసరికి. ఎందుకంటే పచ్చడి కలపడం అనేది ఒక ఆర్ట్. ఓకేనండి, ఇదిగోండి మొత్తం మీద కలిపేసాను. ఏంటి అనబోయారు?
ఇంకా నూనె పడుతుందేమో కదా.
నూనె పడుతుంది. ఇది కింద నుంచి వచ్చేస్తుంది నూనె. 3 రోజులకి నూనె ఊరిపోతుంది అనమాట, పైకి వచ్చేస్తుంది. అయినా కానీ మనం కొంచెం ఇంకా కొంచెం నూనె పోయాలి. ఈ ముక్కలు మునగాలి కదా, ఈ ముక్కలు మునిగితేనే బాగా ఈ ఉప్పు కారంలోనే మంచిగా ఊరుతాయి అన్నమాట. ఓకే, సరిపోద్దేమో అనుకుంటున్నాను. ఇలా మంచిగా లోపల గాలి ఏమీ లేకోకుండా ఇలా ప్రెస్ చేసేయాలండి. ప్రెస్ చేసేస్తే అప్పుడు చక్కగా మూడో రోజుకి లైట్గా బబుల్స్ లాగా వస్తుంది అనమాట. అంటే ఈ మామిడికాయ ముక్కలు పులుపు అంతా మంచిగా లాక్కుంటుంది అనమాట పచ్చడి. ఓకే అండి, నెక్స్ట్ ఆ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా కలిపేస్తాను. కలిపేసిన తర్వాత అప్పుడు మీతో మాట్లాడతాను. ఓకే అండి, ఇది చక్కగా మూడో రోజుకి మంచిగా ఊరుతుంది అనమాట. మూడో రోజుకి తీసి మళ్ళీ బాగా కలపాలి. కలిపిన తర్వాత అప్పుడు నాలుగో రోజుని మీ ఇంటి ముందుకు వస్తుంది పచ్చడి. ఓకేనండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది, ఆవకాయ స్మెల్ కదండి.
మంచిగా వస్తుంది.
మాకు ఈరోజు ఇల్లంతా కొత్త ఆవకాయ పచ్చడి స్మెల్ వస్తుంది అనమాట, మంచి సువాసన వస్తుంది. ఓకే, ఆ ముక్కలు కూడా కలిపేస్తానండి. ఇదిగోండి, నోరూరించే కొత్త ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చూసారా? ఇదిగోండి, ఇంత చిన్న డబ్బాలో కూడా కలిపాను అన్నాను కదా. ఇదిగోండి, ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ సరిపోలేదన్నమాట, రేపు తీసుకొచ్చి వేయాలి ఆయిల్. ఇంకా కొంచెం పై వరకు, అంటే కింద పైకి వచ్చేస్తుంది కానీ ఇంకా కొంచెం పై వరకు వేస్తే ముక్కలు అవి చక్కగా నూనెలో మునుగుతాయి అన్నమాట. ఓకేనండి, 2 టబ్బల్లోని మొత్తం ఇవి ఎన్ని కాయలు అనుకుంటున్నారు? 80 కాయలు, పెద్ద పెద్ద కాయలు అన్నమాట. చూపించాను కదా మీకు, 80 కాయలు అనమాట. ఒక చక్క ముక్కలు కూడా బాగానే వచ్చినాయి, కలిపేస్తానమాట. మరి దేవుడి దయ వల్ల మీ అందరి నోటికి చేరుతుంది పచ్చడి, అందరికీ సప్లై చేస్తామండి. ఫస్ట్ 25 మెంబర్స్ అని అనుకున్నాము, అయితే మాకు అడ్రస్లు చాలా ఎక్కువ వచ్చినాయి, అందు గురించి ఇంకొక 25 మెంబర్స్ని యాడ్ చేసామన్నమాట. మొత్తం 50 మందికి పంపిస్తామండి. ఓకే, అందరూ టేస్ట్ చూద్దరు కానీ, టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేద్దరు కానీ. ఓకేనండి. ఇంకా మీకు బల్క్లో కనుక ఎవరికైనా ఆర్డర్ కావాలి అని అనుకుంటే నాకు ముందే ఒక 2 డేస్ 3 డేస్ ముందే చెప్పండి, అంటే మెసేజ్ పెట్టండి WhatsApp నెంబర్కి. ఎందుకంటే కొంచెం ఇది 3 డేస్ ప్రాసెస్ కదా, ఇప్పుడు ఈ రోజు కలిపాను కదా, మళ్ళీ 3 రోజుల తర్వాత మళ్ళీ కలపాలి. కలిపి ఉప్పు కానీ కారం కానీ సరిపోతే అంటే ఎక్కువ తక్కువలైనా కూడా సరి చేసుకోవచ్చు అనమాట. అందుకని మూడో రోజున కలుపుతారు. నేను 3 రోజులు ఇలా ఉంచేస్తానండి. ఇలా ఉంచేసి మూడో రోజుని కలిపి కొంచెం టేస్ట్ చూస్తాము. ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టుకుని టేస్ట్ చూసి అన్నీ సరిపోయినాయి అన్న తర్వాత అప్పుడు మీకు సప్లై చేస్తాం. ఈవేళ ఒక్కరోజే ఉందండి. ఓకేనండి. ఈరోజు 16వ తారీఖుని ప్రిపేర్ చేశాను అనమాట ఈ పచ్చడి. 17వ తారీఖుని అంటే రేపు పోస్ట్ చేస్తాము ఈ వీడియో. 17వ తారీఖు సాయంకాలం వరకు మాత్రమే టైం ఉన్నదండి మీరు అడ్రస్లు పెట్టడానికి, ఫోన్ నెంబర్ పంపించడానికి. 18వ తారీఖుని లాటరీ తీస్తామన్నమాట. ఇంకా 18వ తారీఖుని ఇంకా అడ్రస్ వచ్చినా కూడా యాక్సెప్ట్ చేయమన్నమాట. 17వ తారీఖు వరకు టైం ఉన్నదన్నమాట. ఇంకా ఎవరైనా అడ్రస్లు పెట్టాలంటే పెట్టండి. ఒక 50 మందికి లాటరీ తీసి మీకు పంపిస్తాం. ఓకేనండి. మీకోసమే పెట్టానండి. ఫస్ట్ ఫస్ట్ ఈ పచ్చడి నేను బిజినెస్ కోసం పెట్టలేదు, మీకు పంపించడం కోసమే పెట్టాను. మీకు పంపించేసిన తర్వాత మీరు టేస్ట్ చూసిన తర్వాత అప్పుడు నేను బిజినెస్లో పెడతానమాట ఆవకాయ పచ్చడి. మీకు ఎవరికి ఎంతెంత క్వాంటిటీ కావాలన్నా కూడా మీరు వెంటనే మెసేజ్ చేయండి, అంతా మేము సప్లై చేస్తాము. లాస్ట్ ఇయర్ చాలామంది బాధపడ్డారండి పచ్చడి అయిపోయిందని. ఎందుకంటే పచ్చడి సీజన్ అయిపోయిన తర్వాత మేము స్టార్ట్ చేసాం బిజినెస్. అప్పుడు నేను చాలామందికి సప్లై చేయలేకపోయాను. మ్యాక్సిమం చేసాం కానీ ఇంకా కొంతమందికి మిగిలిపోయింది. చాలా బాధ అనిపించింది. అందుకని ఈ సంవత్సరం ఎవ్వరికి లేదనుకోకుండా కాదనుకోకుండా తప్పకుండా అందరికీ మంచి ఆవకాయ పచ్చడి రుచికరంగా పరిశుభ్రంగా చేసి అందిస్తాం. ఓకేనండి. నా బిజినెస్ని మీరు ఇంకా ఇంకా సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా వారు నేను చాలా కష్టపడి చేస్తున్నామండి. ప్రొద్దుటి నుంచి మేము 10కి స్టార్ట్ చేసామన్నమాట. ఈ కాయలన్నీ శుభ్రం చేసి ముక్కలు కొట్టించిన తర్వాత కొట్టేసి వెళ్ళిపోతారు, కానీ తర్వాత మనమే క్లీన్ చేసుకోవాలి. ఓకేనండి. మళ్ళీ వాటిని ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క క్లీన్ చేసి అన్నీ రెడీ చేసుకుని ఆవపిండి అన్నీ ఇంట్లోనే అన్నీ నేను మిక్సీ పట్టుకుని రెడీ చేసి మీకు ఇంట్లో మేము ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసి మీకు సప్లై చేస్తున్నాం.
ఓకేనండి, నాకు మీ పూర్తి సహకారం నాకు కావాలి. నా బిజినెస్ని మీరందరూ అభివృద్ధి చేసి మమ్మల్ని ఇంకా ఇంకా ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా ఈ పచ్చడి మూడో రోజున కలుపుతానండి. ఇంకా అది వీడియో తీయట్లేదు, ఇంకా ఇంతటితోటి మేము వీడియో పోస్ట్ చేస్తాము. 3 రోజుల తర్వాత అంటే మళ్ళీ మనకి టైం లేదు. అందు గురించి నేను మూడో రోజున మళ్ళీ కలిపి అన్నీ సరిపోయినాయో లేదో చూసి అప్పుడు మీకు పంపిస్తాం. ఓకేనండి, thanks for watching. Bye.